Welcome to K T V Telugu. నేను వసంత్. ప్రస్తుతం మనతో పాటు రహిమున్నిస బేగం, ఆ, Telangana minority cell state general secretary, Congress party తరఫు నుంచి ఉన్నారు. మనం ఒకసారి మాట్లాడదాం. మేడం చెప్పండి, ఏంటి పరిస్థితి? ఈ నెల రోజుల పరిపాలన మీకు ఎట్లా అనిపించింది?
నెల రోజుల ప్ర పరిపాలన చూసి బీఆర్ఎస్ వాళ్ళు మండిపడుతున్నారు కదా సార్. ఇప్పుడు ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారు తను చెప్పిన మాటలు అమల్లో చేస్తూ ఉంటే, గతంలో వీళ్ళు పది సంవత్సరాలు పాలన చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం, చేయలేంది మా రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉంటే వీళ్ళు మండుతున్నారు. మండి రెచ్చిపోయి అవి ఇవి వీళ్ళకు వాళ్ళకు అన్నట్టు చేస్తారా అది ఇది అనేది చెప్తున్నారు. మా రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పుడే ఆర్టీసీ బస్సులది కానీ ఒక మహిళకు ఉద్యోగం కానీ ఇచ్చారు. తను చెప్పిన మాటలు ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయి, ఆరు గ్యారంటీలు మూడు నెలల్లో చేస్తాను, వంద రోజులలో చేస్తా అని చెప్పారు. వీళ్ళు ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది వీళ్ళెవరు? వీళ్ళకు అద అథారిటీస్ లేదు కదా, వీళ్ళకు ముఖాలు లేవు కదా, వీళ్ళు చేయలేని పని మన రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉంటే వీళ్ళు ఇదైపోతున్నారు.
కానీ ప్రధానంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలే ఈరోజు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వ్యతిరేకిస్తున్నారు. నేను ముఖ్యంగా ఇందాక మిమ్మల్ని ఎలా ఉందని అడగడానికి ముఖ్యమైన కారణం అదే. ఇప్పుడు ఏంటంటే కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా మీరు బాగుందని చెప్తున్నారు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళందరూ కూడాను బాగాలేదని చెప్తున్నారు. సో ఏమంటారు దీనికి?
సార్, కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం. సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఎందరో వస్తూ ఉంటారు, ఎందరో వెళ్ళిపోతూ ఉంటున్నారు.
ఓకే.
కానీ దీనికి ప్రజలు దీనికి కాదు కదా, ప్రజలు మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో అది అమలు అవుతుందా లేదా అని తెలిసిపోతుంది ప్రజలలో. ఆల్రెడీ మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పుడే చేశారు, చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళు ఆర్టీసీ బస్సుల గురించి అది ఇదని ఆటో డ్రైవర్లకు బిచ్చం అడిగిచ్చినట్టు చేస్తున్నారు కదా, అది తప్పు. ఏదైతే ఆరు గ్యారంటీలు చేస్తున్నారో ఈ ఆటో డ్రైవర్లు సంపాదించేది ఈ ఇందిరమ్మ ఇల్లు కోసం, కరెంటు బిల్లు కోసం, పిల్లల చదువు కోసం, వీళ్ళు తినే తిండి కోసం సంపాదించేది. కానీ ఆ ఆరు గ్యారంటీలలో మా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. అఫ్ కోర్స్ మీరు కూడా ఉద్యమంలో పాల్గొన్నారని కొన్ని విషయాలు తెలుస్తుంది. అంటే ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద తెలంగాణ ఉద్యమంలో?
నా మీద తెలంగాణ ఉద్యమంలో నూట యాభై మూడు కేసులు సార్. ఎనిమిది సార్లు జైలుకు వెళ్ళి వచ్చాను నేను. ఒకసారి పదిహేను రోజులు, ఎనిమిది రోజులు, ఐదు రోజులు ఇట్లా ఉండి వచ్చాను నేను. నా దగ్గర జైలు సర్టిఫికేట్ కూడా ఉంది.
ఓకే.
కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు ఏ రోజు గుర్తింపు ఇయ్యలేదు.
కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా?
బీఆర్ఎస్ పార్టీ ఏమన్నదంటే ఉద్యమ పార్టీ కాదు, ఇప్పుడు ఇది రాజకీయ పార్టీ అన్నది. మేం చేయబట్టే బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డది. తెలంగాణ రాష్ట్రం కావాలనుకున్నాం, అప్పుడే సోనియమ్మ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు మాకు.
ఓకే.
వీళ్ళు ఆమోదం పెట్టారు. ఢిల్లీలో కూడా మేము అరెస్ట్ అయినాం. అప్పుడు మాకు పెట్టిన తర్వాత మేము దళితుల్ని సీఎం ఇస్తానని తనే సీఎం అయ్యిండు. అయి అందరినీ మొత్తం ఎవరైతే అగ్నేశ్వరం వాళ్ళ అందరినీ చేసి దోపిడి దందాలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కానివ్వండి, ప్రతి ఒక్క దాని మీద వీళ్ళు ఇచ్చేశారు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో మేము చేరే జరిగింది. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. మా ఉద్యమకారుల గురించి కూడా ఎవరు కూడా మాట్లాడలేంది మా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తూ వాళ్ళకు ఒక గుర్తింపు అనేది కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీని తన్ని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ మా సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి అమ్మ రుణం తీర్చుకున్న దానికి నేను దీంట్లో చేరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదాకా పార్టీలో మన నాయిని రాజేందర్ రెడ్డి సీనియర్ మోస్ట్, తను తెలంగాణ బిడ్డ, ఆ బిడ్డని మేము గెలిపించుకున్నాం. నాయిని రాజేందర్ రెడ్డి గారు మా లాంటి ఉద్యమకారులకు తను నేనున్నానని మా లాంటి బిడ్డలకు కూడా ఈరోజు మంచి స్థానము కాంగ్రెస్లో కూడా మాకు స్టేట్ జనరల్ సెక్రటరీ కూడా తను ఇప్పించారు. కానీ పార్టీ పోస్ట్ కోసం ఏం ఇచ్చేస్తలేరు. పాలన ఏముంది, ఉద్యమకారుల పాలన ఏమున్నది, మా నీళ్లు, మా ఉద్యోగాలు, మా పిల్లల బతుకులు, మా నేర అవి మన కాంగ్రెస్ పార్టీ నెరవేరుతుంది. పుట్టిన పిల్లగాడే ఇప్పుడు చేస్తాడా అన్న బీఆర్ఎస్ నాయకులు ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక అప్పుడే ప్రకటించారు రెండు. వీళ్ళు ఆ పాలన మళ్ళీ ఇవి ఆరు చేస్తారా లేదు, వీళ్ళు చేసింది ఏంది? ఇప్పుడు ఒకడు బాత్రూంలో పడతాడు, మా రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక వాడు కింద పడిపోతాడు బాత్రూంలో, పడిపోయినాక కాలు ఇరిగింది, చేతి ఇరిగింది అంటాడు, నిమిషంలోనే నడుతాడు. కానీ వాళ్ళకు భయం అనేది పుట్టిపోయింది. వీళ్ళు అక్రమ దందాలు చేసి అక్రమ భూ మన ఏమంటారు ధరణి మీద దీని మీద దాని మీద సంపాదించుకున్నారు.
రైట్. ఇప్పుడు ఇప్పుడు ఫైనల్ ఫైనల్ గా కాంగ్రెస్ పార్టీ రావడంతో తెలంగాణ అంతా హ్యాపీగా ఉందనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
డెఫినెట్లీ
జీవితాంతంలో మా రేవంత్ రెడ్డి గారే ఒకటి మాత్రం వీళ్ళు పది సంవత్సరాలు చేయలేని పని మా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు.
రైట్.
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. రాబోయే రోజులలో కూడా పిఎం రాహుల్ గాంధీ ఉంటారు. ఎంపీ ఎలక్షన్లో కూడా ఎందరో ఎంపీ ఎలక్షన్లో కూడా మా కాంగ్రెస్ తరపు నుంచి అభివృద్ధులు ఎవరైతే ప్రకటిస్తారో వాళ్ళకే మేము గెలిపించుకుంటారు.
Right right right
ఎవరికైతే ఎంపీగా టికెట్ ఇస్తారో వాళ్ళనే మేము గెలిపించుకుంటాం, ఎమ్మెల్సీ కానివ్వండి అది కానీ.
right
Congress party ఏందండి, సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది.
right. ఇప్పుడు ఫైనల్ ఫైనల్గా
రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు చేయలేని పని వీళ్ళు చేస్తున్నారు. నీతి వస్తు వస్తువులు కానివ్వండి, పేద ప్రజలకు ఇల్లులు కానివ్వండి, పేద పేద ప్రజల కోసము ఇరవై ఐదు వందల మహిళలకు కానివ్వండి చేస్తున్నారు. వీళ్ళు చేసిండ్రా? ఎట్లా ఓటేస్తారు? కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు.
రైట్. ఇప్పుడు ఫైనల్గా ఎంపీ సీట్లు ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఎన్ని ప్రకటిస్తారో అన్ని వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ సార్.
పదిహేడు మీకే వస్తాయి రైట్
ఎందుకంటే అప్పుడు కూడా మేము చెప్పినాం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని.
రైట్.
ప్రజలలో మార్పు అనేది వచ్చింది. మార్పు అనేది వచ్చింది కాబట్టి ప్రజలే చేస్తున్నారు. కానీ కొంత దుష్ట శక్తులు వీళ్ళు ఏం చేసిర్రు వాళ్ళు ఏం చేస్తారని ప్రజల్లో చెప్తారు. కానీ ప్రజలు అట్లాంటి వాళ్ళు కాదు. ఒక్కసారి మార్పు అనేది తెచ్చుకున్నారు. ఆ మార్పులలో ఏది లబ్ధి వస్తుంది ఏ లేదు ప్రజలకు తెలుసు.
Right, thank you.
ఆ జమానాలోనే కాంగ్రెస్ అప్పుడే మన మొన్న కాంగ్రెస్ ఎలక్షన్స్ అప్పుడే చీపురు కట్టలు చప్పులతోని సన్మానాలు చేసిన బీఆర్ఎస్ పార్టీ. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు, ఏ ముఖం పెట్టుకొని ప్రజలలో వస్తారు వీళ్ళు? రారు. మా కాంగ్రెస్ పార్టీలోనే మా సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తారు. రాబోయే రోజులలో రాహుల్ గాంధీ పిఎం అవుతారు ఖచ్చితంగా. మేము ఉద్యమకారులం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం నేషనల్లో కూడా మా పిఎం రాహుల్ గాంధీ గారు అవుతారని నేను కోరుకుంటున్నాను.
Right, thank you.
Thank you.
Please subscribe to
Subscribe to
Please subscribe to Please subscribe to
Please subscribe to K T V Telugu.
K T V Telugu.
K T V Telugu. K T V Telugu. To K T V Telugu.
K T V Telugu channel.
K T V.